బ్రదర్, అఖండ 2కి సంబంధించిన బ్లాస్టింగ్ రోర్ అని చెప్పేసి మురళీకృష్ణ క్యారెక్టర్ ఏదైతే అఘోరా క్యారెక్టర్ కాకుండా నార్మల్ క్యారెక్టర్ ఉంటుందో ఆ క్యారెక్టర్ సంబంధించిన teaser అయితే రిలీజ్ అయితే అయింది. సో ఎక్స్ యూనివర్స్లో కావచ్చు, రీల్స్లో, షార్ట్స్లో అన్నిట్లో ట్రెండ్ అయితే అవుతుందన్నమాట. మరి దాంట్లో ఒక డైలాగ్ వచ్చింది, మాస్ సీన్ని, ఫైట్ సీన్ని చూపించారు. తమన్ మ్యూజియం అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. సో ఆ teaser కి ప్రశంసలు ఎంతవరకు అయితే వస్తున్నాయో అలాగే ట్రోలింగ్ కూడా అదే విధంగా అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ teaser కి సంబంధించిన ట్రోలింగ్ మ్యాక్సిమం ఏం జరుగుతుందంటే రొట్ట రొటీన్గా ఉందని చెప్పేసి అయితే ఎక్కువగా అయితే ట్రోల్ అయితే వస్తుందన్నమాట. దాని గురించి మనం అయితే మాట్లాడదాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. సో వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అన్నమాట. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫస్ట్ మనం కానీ చూసినట్లయితే balayya బాబు అఖండాలో వచ్చేసి అఘోరా క్యారెక్టర్తో ఒకటి, నార్మల్ క్యారెక్టర్తో ఒకటైతే ఉందన్నమాట. సో అఖండ అఘోరా ఇది వచ్చేసి ఇప్పటి వరకు ఏ హీరో ప్రయత్నించని క్యారెక్టర్, అలాగే గెటప్ అన్నమాట. సో ఒక fresh look, fresh character. So అలాగే మనకి అఘోరా గెటప్ అయితే వచ్చింది. ఆ తర్వాత మనకి వీరసింహారెడ్డి తీశాడు, full mass action movie fans కోసం తీశాడు. సో అది కూడా హిట్ అయితే అయింది. ఆ తర్వాత మళ్ళీ మనకు వచ్చేసి భగవంత్ కేసరి అయితే చేశారనమాట. సో దాంట్లో కూడా మనకి కొంచెం క్యారెక్టర్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో బనావ్ బేటిక్ షేర్ అని చెప్పేసి ఒక నినాదాన్ని తీసుకొని సో దాన్ని అయితే మూవీలో అయితే చూపించారనమాట. నేషనల్ అవార్డు కూడా అయితే వచ్చింది. సో ఆ తర్వాత మనకు వచ్చిన మూవీ వచ్చేసి డాకు మహారాజు. దీంట్లో కూడా మనకి షేడ్స్ అయితే ఉంటాయి, డాకు గెటప్ అయితే ఉంటుంది, క్యారెక్టరైజేషన్ కొత్తగా అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వస్తున్న మూవీ వచ్చేసి అఖండ 2. సో అఖండ 2 వచ్చేసి అఖండ సీక్వెల్. ఎవరైతే రొటీన్ రొట్ట అంటున్నారో ఈ ఎర్రినా కొడుకులకి తెలియంది ఏంటంటే అఖండ మూవీకి సీక్వెల్గా వస్తుంది అఖండ 2 అన్నమాట. సో దీంట్లో ఒక ఫ్రెష్ క్యారెక్టరు లేకపోతే మళ్ళీ వచ్చేసి ఒక ఫ్రెష్ గెటప్ ఏదో అయితే ఉండదన్నమాట. అఖండలో ఏ క్యారెక్టర్ అయితే మనకైతే ఉన్నిందో మురళీకృష్ణ క్యారెక్టర్ దాన్ని అలాగే చూపిస్తారు. అలాగే మనకి అఘోరా గెటప్ ఏదైతే ఉందో దాన్ని అలాగే చూపిస్తారు. కొంచెం పవర్ఫుల్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు సీక్వెల్ కాబట్టి, అందులో గాడ్ మోడ్ యాక్టివేటెడ్ కాబట్టి. ఇంకొకటి ఈ పిచ్చిన కొడుకులు తెలియసుకోవాల్సింది ఏంటంటే తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసి balayyaకి ఎక్సలెంట్గానే ఇస్తాడు. బోయపాటి అంటేనే మాస్, balayya అంటేనే గాడ్ ఆఫ్ మాసెస్. సో ఖచ్చితంగా ఫ్యాన్స్ కావచ్చు, అదర్ ఆడియన్స్ కావచ్చు, అందరు కావచ్చు, ఏదైనా సరే balayya బోయపాటి కాంబినేషన్ అయినా లేదా ఓన్లీ balayya సినిమా అన్నా కూడా ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయంటే భారీ మాస్ మూవీ, అందులో బోయపాటి యాడ్ అయితే భారీ యాక్షన్ మాస్ మూవీ అయితే ఉంటుంది. తమన్ యాడ్ అయితే ఆ బీజిఎం ఎక్సలెంట్ అయితే ఉంటుందనేది ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ రీతిగానే అయితే మనకి అఖండ 2కి సంబంధించిన teaser ని అయితే లాంచ్ అయితే చేశారు. కొత్తగా లాంచ్ చేసి ఇంకోటి చేసి ప్రయోగాలు అయితే చేయలేదన్నమాట. సో మనకి ఆ మురళీకృష్ణ క్యారెక్టర్ని ఏదైతే ఉందో అదే క్యారెక్టర్ని కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి సో అక్కడ మనకి అఖండ మూవీలో మురళీకృష్ణ అనేది ఒక powerful mass leader character. So ఇక్కడ కూడా అదే కంటిన్యూ అవుతుంది. సో ఇంకా దీంట్లో చెప్పుకోవడానికి రొట్ట రొటీన్ అని ఏముంది? సో అఖండ 2 అనేది ఒక ఫ్రెష్ మూవీ అయి ఉంటే సో ప్రీవియస్ movies లో అన్నిటిలో అవే ఉంది, ఇప్పుడు కూడా ఇదే ఉంది అని చెప్పేసి ఏదైనా చెప్పొచ్చు. కానీ ఒక ఫ్రెష్ మూవీ కాదు, దీంట్లో ఫ్రెష్ గెటప్ ఉండదు, ఫ్రెష్ క్యారెక్టర్ కూడా అయితే ఉండదు. సీక్వెల్ కాబట్టి ఆ క్యారెక్టర్స్ ఏవైతే మనకి అఖండలో ఉన్నాయో వాటిని అయితే ఇక్కడ ఎలివేట్ అయితే చేస్తూ మూవీని అయితే రన్ అయితే చేస్తారనమాట. ఇంకోటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఎర్రి కొజ్జా నా కొడుకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, balayya అంటే మాస్ హీరో, ఖచ్చితంగా మాస్ డైలాగ్స్ అయితే ఉంటాయి, మాస్ యాక్షన్ అయితే ఉంటుంది, మాస్ ఫైట్ అయితే ఉంటుంది, ఆ ఎలివేషన్ అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఇది రొటీన్ అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, ఏదైనా సరే balayya సినిమాలో ఎక్స్పెక్ట్ చేసేది అదేను. సో ఆ మాసే ఉంటుంది, అలాగే అయితే ఉంటుంది అనమాట. సో ఈ మెదడు లేని మాటలన్నీ అయితే కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. వాళ్ళకి సమాధానంగా ఈ ఏవైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళందరికీ వచ్చేసి ఈ వీడియో అయితే చేద్దామైతే అనుకున్నాను. సో ఇది వీడియో అయితేను, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.